హలో హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? నేను మంచిగా ఉన్నా, మీరు కూడా మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. సో ఈ రోజు ఏంటంటే నేను మీషో నుంచి ఈ ట్రిమ్మింగ్ మిషన్ అనమాట, ట్రిమ్మర్. సో ట్రిమ్మర్ అయితే ఆర్డర్ పెట్టినా. సో మనం మాటి మాటికి బ్యూటీ పార్లర్కి వెళ్ళే పని లేకుండా ట్రిమ్మర్ మిషన్ అయితే ఆర్డర్ పెట్టేసిన. సో ఇది ఎలా వర్క్ చేస్తుంది ఏంటి అనేది చూసేద్దాం. సో ఇదేంటంటే ట్రిమ్మర్ అన్నమాట. సో నేను మీషో నుంచి తీసుకున్నా, చాలా మంచిగా ఉంది. మనమైతే ఊరికే అంటే మనం ఐబ్రోస్ చేయించుకున్న తర్వాత అక్కడక్కడ మనకి ఇట్లా హెయిర్ వస్తుంది కదా, సో మళ్ళీ మళ్ళీ తీయించలేము. అది మళ్ళీ ఎక్కువ పెరిగిన దాకా ఉండి మనం ఐబ్రోస్ చేయించుకుంటాం కదా. సో మనకి మనమే ఈ ఎక్కువగా పెరిగిన హెయిర్ అయితే రిమూవ్ చేసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఇది ట్రిమ్మర్ అన్నమాట. అప్పర్ లిప్ పైన ఇక్కడ మనకి ఇక్కడ హెయిర్ వస్తుంటది, అన్వాంటెడ్ హెయిర్ గిట్ వస్తుంటది కదా, అన్వాంటెడ్ హెయిర్ కూడా వస్తుంటది కదా, దాన్ని అయితే ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. అది ఎలా అనేది నేను ఇప్పుడు చూపిస్తాను, చెక్ చేయండి. సో మనకి ట్రిమ్మర్ అయితే నేను ముందు చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి ట్రిమ్మర్ అన్నమాట, ఇలా వస్తుంది మనకి. దీనికి ఒక కేబుల్ ఇస్తాడు అనమాట ఛార్జింగ్ పెట్టుకోవడానికి. అండ్ ఇందులో ఒక బ్రష్ వస్తుంది. ఇది చూడండి, మనకి ఇలా వస్తుంది కదా ట్రిమ్మర్. దీంట్లో మనకి హెయిర్ ఉంటది కదా, అది క్లీన్ చేసుకోవడానికి అనమాట. ఇలా అనేస్తే మనకి ఇందులో ఉన్న హెయిర్ అంతా రిమూవ్ అయిపోతుంటది. సో ఇలా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట మనం. ఇలా క్లీన్ చేస్తే హెయిర్ అంతా వచ్చేస్తుంది అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఐబ్రోస్ కి అనమాట. ఐబ్రోస్ కి మనం లైన్ ఇక్కడ నుంచి ఇట్లా తీసుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతది. కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే మనం ఇంట్లోనే ఐబ్రోస్ కూడా చేసుకోవచ్చు అనమాట. సో చూద్దాము ఎట్లా వర్క్ అవుతుంది అనేది చూద్దాము. నేను ఇక్కడ మనకి హెయిర్ అంత కనిపించదు కాబట్టి హ్యాండ్ పైన చూపిస్తాను, ఒకసారి చూడండి. సో చూడండి, ఇలా అయితే వస్తుంది మనకి ట్రిమ్మర్. ఇక్కడ మనం బటన్ ఉంది కదా, ఇది పైకి అంటే ఆన్ అవుతుంది. సో చూడండి, మీకు సౌండ్ కూడా వస్తుంది. సో చూసిరా, సౌండ్ వస్తుంది కదా. సో చూడండి, ఇప్పుడు ఇక్కడ అయితే హెయిర్ చూడండి ఎట్లుందో. ఈ హెయిర్ ని మనం రిమూవ్ చేద్దాం. చూడండి, మీకు అప్పటికి ఇప్పటికి డిఫరెంట్ తెలుస్తుంది చూడండి. హెయిర్ అంతా ఈజీగా రిమూవ్ అయిపోతుంది అనమాట.
హ్యాండ్కే కాదు మనం లెగ్స్ కూడా ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. సో చూడండి, ఇక్కడ హెయిర్ ఉంది, ఇక్కడ హెయిర్ లేదు. చూడండి చాలా డిఫరెంట్ ఉంది చూడండి. మనం బ్యూటీ పార్లర్కి ఎన్ని డబ్బులు అన్ని ఖర్చు పెట్టుకునే బదులు ఇది ఒక్క ట్రిమ్మర్ ఉంటే చాలు, మనకి ఈజీగా ఇంట్లోనే అయిపోతుంది అనమాట. మా అంటే ఒక 10 మినిట్స్ అట్లా కేటాయిస్తే చాలు, అంటే పార్లర్కి వెళ్ళి వచ్చేంతసేపు అట్లా మనకి ఇంటి దగ్గరే అయిపోతుంది అనమాట. సో చూడండి ఇక్కడ వరకే చేసుకున్నాను, ఇక్కడ చాలా డిఫరెంట్ అయితే మీకు కనిపిస్తుంది. సో చూడండి ఇదైతే మిషన్ ఇట్లా తిరుగుతుంది అనమాట, తిరిగినట్టు కూడా అనిపించట్లేదు. చూడండి మిషన్ అయితే నడుస్తుంది. కొంచెం ఏంటంటే కొంచెం వేడిగా వచ్చినట్టు అనిపిస్తుంది అంతే. సో ఏం లేదు, ఇట్లా అనడమే హెయిర్ అంతా పోతుంది అనమాట. సో చూడండి మీకు డిఫరెంట్ గా అనిపిస్తుందా? ఇక్కడ హెయిర్ ఉంది, మళ్ళీ నేను చేసిన దగ్గర హెయిర్ లేదు చూడండి. సో ఇట్లా అన్నమాట. సో చాలా బాగా యూజ్ అవుతుంది. ఆల్రెడీ షార్ట్ వీడియో పెట్టిన అనమాట, కాకపోతే అందరికీ అర్థం అవ్వాలని మళ్ళీ ఒకసారి లాంగ్ వీడియో చేస్తున్నాను. ఇది ఎవరికైనా పర్చేస్ చేయాలనుకుంటే నేను క్రింద డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, ఒకసారి పర్చేస్ చేయండి. దీని గురించి నా స్క్రీన్ షాట్ కూడా నేను మీకు ఇక్కడ యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. కాస్ట్ కూడా చాలా తక్కువ ఉంది మనకి. దీనికి ఛార్జింగ్ పెట్టుకోవడానికి వైర్ అయితే ఇచ్చారు, కలెక్షన్ దీనికి కేబుల్ కలెక్షన్ అనేది ఇచ్చారు. మనం ఇంట్లో ఛార్జింగ్ పెట్టుకుంటాం కదా ఫోన్స్ కి, కొంచెం ఆ కేబుల్ తీసేసి కేబుల్ పెట్టుకొని ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట ఛార్జింగ్ అయితే. సో నెక్స్ట్ వచ్చేసి నేను ఐబ్రోస్ చూపిస్తాను, ఒకసారి చూడండి. రేపు మా పాప బర్త్డే ఉంది, సో ఐబ్రోస్ కూడా చేసుకున్నట్లుంటది, ఒకసారి చూపిస్తా చూడండి. సో నేను ఇప్పుడు దీన్ని ఇది రిమూవ్ చేసి ఇది పెడుతున్నాను అనమాట, ఒకసారి చూడండి. ఈజీగా రిమూవ్ చేయొచ్చు అనమాట. ఇంకా చూడండి ఇందులో మీకు హెయిర్ కనిపిస్తుందా? సో ఈ హెయిర్ అనేది ఇక్కడ వచ్చింది అనమాట. హెయిర్ మొత్తం మనం క్లీన్ చేసేసుకోవచ్చు. సో తర్వాత నేను క్లీన్ చేస్తాను, ఇప్పుడైతే మీకు ఇది చూపిస్తాను. సో ఈజీగా దీనికి ఇట్లా పెట్టేయచ్చు అంతే అనమాట. సో ఈజీగా అటాచ్ అయిపోయింది. సో ఇప్పుడు నేను ఐబ్రోస్ చూపిస్తాను చూడండి. సో చూడండి నేను ఐబ్రోస్ అయితే చాలా రోజులు అవుతుంది చేయించి, నాకు ఇక్కడ హెయిర్ వచ్చింది చూడండి. ఇదంతా హెయిర్ అయితే నేను రిమూవ్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట. సో చూద్దాం ఎట్లా ఉంటుందో, నా మీదనే ఫస్ట్ ప్రయోగం చేసుకొని మీకు చూపిస్తున్నాను, ఒకసారి చెక్ చేద్దాం. సో చూడండి సౌండ్ అయితే వస్తుంది కదా. సో చూడండి మనకు లైన్ అయితే పడుతుంది కదా.
సో చూడండి, డిఫరెంట్ అయితే తెలుస్తుంది. సైడ్ హెయిర్ తీసుకోవడానికి అయితే వస్తుంది అనమాట. సో చూడండి, నాకు డిఫరెంట్ అయితే మీకు తెలుస్తుంది ముందుకి ఇప్పటికి. సో ఇలా వస్తుంది అనమాట. సో సైడ్ హెయిర్ తీసుకోవడానికి అయితే వస్తుంది. అంటే మనకి ఎక్కువ హెయిర్ వస్తుంది కదా, ఆ హెయిర్ అయితే రిమూవ్ అయిపోతుంది అనమాట. సో చూడండి, దీనికైతే హెయిర్ క్లీన్ చేసుకోవడానికి అనమాట. ఇలా హెయిర్ అయితే వచ్చేస్తుంది బయటికి మొత్తం. మనం ఇక్కడ ఎంత రిమూవ్ చేసినామో ఆ హెయిర్ అయితే వస్తుంది అనమాట. సో మళ్ళీ ఇప్పుడు ఇక్కడ అన్వాంటెడ్ హెయిర్ ఉంటది కదా, అది మొత్తం ఇక్కడ రిమూవ్ అయిపోతుంది అనమాట. సో చూడండి హెయిర్ ఎలా వస్తుందో. ఇక్కడ హెయిర్ కనిపిస్తుందా మీకు? నా హెయిర్ వచ్చేసింది చూడండి. ఇదేమో ఇక్కడ హెయిర్ వచ్చేసింది అనమాట. చూసిరా, వచ్చేస్తుంది అనమాట అన్వాంటెడ్ హెయిర్. మనం కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఇక్కడ సైడ్, ఇక్కడ మనకి ఐబ్రోస్ చేసే వాళ్ళు కూడా తీసేస్తారు కదా హెయిర్. సో అట్లా అనమాట. చూసుకొని తీసేసుకోవాలన్నమాట, లేకపోతే ఐబ్రోస్ కూడా కట్ అయిపోతాయి. ఇట్లా ఇట్లా తీయడం కంటే ఇట్లా అంటే వచ్చేస్తుంది తొందరగా. మీకు అప్పర్ లిప్ పైన హెయిర్ ఉంటే కూడా ఇట్లా క్లీన్ చేసుకోవచ్చు. సో ఇలా అనమాట. సో చూసారు కదా. సో మన లేడీస్కి అయితే చాలా యూస్ఫుల్ ప్రోడక్ట్ అనేది చెప్తాను. ఎవరికైనా కావాలంటే పర్చేస్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. అంటే ఫస్ట్ టైం కదా, నాకు కొంచెం భయం వేసింది అనమాట. సో ఐబ్రోస్కి అయితే చాలా మనం షేప్ కూడా ఇచ్చుకోవచ్చు. చూడండి, నాకైతే షేప్ వచ్చింది ఇక్కడ. నార్మల్ అప్పుడు కూడా నేను ఇలాగే చేయించుకున్నాను. అసలు నేను ఐబ్రోస్ చేయించుకోను అనమాట. ఫస్ట్ టైం లాస్ట్ మంత్ చేయించినాను. సో కొంచెం కొంచెం వస్తున్నాయి అనమాట కింద, మళ్ళీ అవైతే రిమూవ్ చేసుకున్నా. ఏంటంటే మనకి వచ్చినాయన్నమాట రిమూవ్ చేసుకున్నామంటే పార్లర్ కి కొన్ని రోజులు గ్యాప్ తీసుకోవచ్చు అనమాట. సో ఇంట్లోనే చేసుకోవచ్చు, టైం సేవ్ అవుతుంది, మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. సో ఈ ప్రోడక్ట్ అయితే నాకు నచ్చింది, మీకు కూడా నచ్చితే నేను డిస్క్రిప్షన్ లో లింక్ ఇస్తాను, తీసుకోవచ్చు అనమాట. సో భయపడకుండా ఉండే వాళ్ళు అయితే తీసుకోండి, భయపడితే తీసుకోకండి. నాకైతే భయం వేసింది, బట్ చేసుకున్నాక అంత భయం లేదు. సో చూడండి, ఇది దీంట్లో మనకి చూడండి ఇది వస్తుంది, ఇది అండ్ ఇదేమో ఐబ్రోస్ కి, ఇదేమో మనకి ఇట్లా ఇలా అన్వాంటెడ్ హెయిర్ కి, మనకి చంకల దగ్గర హెయిర్ ఉన్నా కానీ రిమూవ్ చేసుకోవచ్చు అనమాట. నేను స్క్రీన్ షాట్ క్లియర్ గా యాడ్ చేస్తాను, ఒకసారి చెక్ చేయండి. చాలా బాగుంది ప్రోడక్ట్ అయితే, భయం లేదు. మనం ఛార్జింగ్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. సో ఇంకెవరికైనా కావాలంటే డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, భయం లేకుండా తీసేసుకోండి. ఈ వీడియో అయితే లేడీస్ కి బాగా యూస్ఫుల్ అవుతుంది. యూస్ఫుల్ అయింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే గివ్లో పార్టిసిపేట్ చేయండి. Thank you for your supporting. Bye bye.